నమస్తే, Top9News కి స్వాగతం. పదో తరగతి జవాబు పత్రాల మూల్యాంకనం ఏప్రిల్ ఏడవ తేదీ నుంచి ప్రారంభం కానుందని, అందుకు అవసరమైన ఏర్పాట్లను సిద్ధం చేయాలని డీఈఓ రమేష్ కుమార్ అధికారులకు సూచించారు. సోమవారం నాగర్ కర్నూలు పట్టణంలోని లిటిల్ ఫ్లవర్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు కానున్న పదవ తరగతి జవాబు పత్రాల మూల్యాంకన కేంద్రాన్ని డీఈఓ రమేష్ కుమార్ సందర్శించారు. ఇప్పటి వరకు వివిధ జిల్లాల నుంచి నాగర్ కర్నూలు జిల్లాకు చేరిన పదో తరగతి జవాబు పత్రాలను భద్రపరిచి గదికి వేసిన సీల్ డీఈఓ పరిశీలించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ మూల్యాంకన కేంద్రంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని, మూల్యాంకనం చేసే ఉపాధ్యాయులకు కావలసిన బెంచీలు, కుర్చీల ఏర్పాట్లతో పాటు జవాబు పత్రాల కోడింగ్ తదితర అంశాలపై చర్చించారు. మూల్యాంకనం కోసం వచ్చే ఉపాధ్యాయులకు ఇబ్బందులు కలగకుండా తాగునీరు, ఫ్యాన్లు ఏర్పాటు, ఎవరైనా అనారోగ్యానికి గురైతే ప్రథమ చికిత్స అందించేందుకు వైద్యారోగ్య శాఖ ద్వారా ఏఎన్ఎం, వైద్య సిబ్బంది అందుబాటులో ఉంచేలా చర్యలు చేపట్టాలని సూచించారు. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి రెండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు స్పాట్ నిర్వహించేలా, ఈ సమయంలో ఇతర వ్యక్తులను లోనికి అనుమతించరాదని స్ట్రాంగ్ రూమ్ వద్ద డ్యూటీలో ఉన్న బందోబస్తు పోలీసులకు సూచించారు. మూల్యాంకన విధానాన్ని పరిశీలించేందుకు అన్ని గదుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఎస్ఎస్సీ స్పాట్కు పగడ్బందీ ఏర్పాటు చేయాలని డీఈఓ సూచించారు. డీఈఓ వెంట పరీక్షల నిర్వహణ అధికారి రాజశేఖరరావు, సహాయ అధికారి సత్యనారాయణ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజు తదితరులు ఉన్నారు.
ఈ రెండు రూమ్లు కొట్టించండి సార్.